Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి, బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు బంగారం భారీగా దిగొచ్చింది. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. ఎంతవరకు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తగ్గాయి అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఏకంగా గ్రామ్ మీద అరవై ఐదు రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకుని, సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది. సవరం మీద ఐదు వందల ఇరవై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల ఏడు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద ఆరు వందల యాభై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సొక్కమైన బిస్కెట్ రూపంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల పదమూడు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద డెబ్బై ఒక్క రూపాయి అయితే తగ్గింపు ధర చేసుకుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక వెయ్యి ఏడు వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద ఏడు వందల పది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎంత భారీగా దిగి వచ్చాయో. వెండి ధరల్లోకి వెళ్తే వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంత ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఒక గ్రాము వెండి వచ్చి తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద రూపాయి తగ్గింది ఫ్రెండ్స్. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఏడు వందల తొంభై రెండు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఎనిమిది రూపాయలు అయితే తగ్గింది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద పది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. వంద గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ఉంది. వంద గ్రాముల మీద వంద రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై వెండి చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. కేజీ మీద వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది వెండి ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు రెండు భారీగా దిగొచ్చాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న స్వల్పంగా అయితే తగ్గాయి, ఈ రోజు అయితే కనుక భారీగా తగ్గాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.